బంగారు తెలంగాణ వచ్చేదెన్నడు? బంగారు telangana నినాదంగా మారిపోకూడదు. బంగారు telangana కలగా మిగలకూడదు. బంగారు telangana ఆత్మహత్యల పరం కాకూడదు. బంగారు telangana స్వప్నంగా మిగిలిపోరాదు. బంగారు telangana కల సాకారం కావాలి. బంగారు telangana అంటే kcr ఫ్యామిలీకో మరో ఫ్యామిలీకో సంబంధించింది కాదు. బంగారు telangana అంటే అప్పుల telangana కాదు. బంగారు telangana అంటే సామాజిక telangana, బడుగుల telangana. పోరాడి తెచ్చుకున్న telanganaలో హక్కుల కోసం మళ్లీ పోరాటమా? నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెచ్చుకున్న telangana ఇప్పుడు ఒక కుటుంబం చేతిలో బందీ అవడమేంటి? telangana తల్లిని విడిపించాల్సిన సమయం ఆసన్నమైంది. మరో 50 రోజుల్లో జరగనున్న కురుక్షేత్ర సంగ్రామంలో పోరాడి telangana ఆకాంక్షను నిజం చేసుకోవాలి. telangana కోసం పోరాడిన కుటుంబాల హక్కులు పరిరక్షించాలి. సబ్బండ వర్ణాలు పాలనలో భాగస్వామ్యం కావాలి. పాలనంటే ఏ ఒక్క కుటుంబానిదో కొందరు వ్యక్తులదో కాకూడదు. telangana అంటే సమాజంలోని అన్ని వర్గాల ఆకాంక్షలను ప్రతిఫలించాలి. అప్పుడు telangana స్వప్నం సాకారమయ్యేది. బంగారు telangana ఆవిష్కృతమయ్యేది. బంగారు telangana అంటే వడ్డించిన విస్తరి కాదు. బంగారు telangana అవకాశాల telanganaగా మారాలి. పోరాట యోధుల త్యాగాలు ఫలించాలి. కష్టం ఒకటిది, ప్రతిఫలం మరొకటిది కారాదు. అప్పుడే బంగారు telangana సాకారమైనట్టు. బంగారు telanganaలో నిధులన్నీ పేదల అభ్యున్నతికి ఉపయోగపడాలి. బంగారు telanganaలో నిరుద్యోగుల ఆత్మహత్యలే శరణ్యమన్న దరిద్రం పోవాలి. బంగారు telanganaలో చదువుకున్నోళ్లందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. సర్కారు కొలువులన్నీ భర్తీ చేయాలి. పండిన పంటను గిట్టుబాటు ధరతో కొనాలి. రైతుల చేళ్లకు కృష్ణా గోదావరి నీళ్లు తరలి రావాలి. 24 గంటల విద్యుత్ అందాలి. బంగారు telanganaలో రైతుల ఆత్మహత్యలు అన్న మాట వినిపించకూడదు. బంగారు telangana దేశానికి ఆదర్శంగా నిలవాలి. బంగారు telangana సకల జనులకు బతుకుతోవ చూపించాలి. ప్రాజెక్టుల పేరుతో లూటిని ఆపాలి. కోట్ల రూపాయలు దోచుకునే సంస్కృతికి చరమగీతం పాడాలి. బంగారు telangana నినాదం కాదు, జీవన విధానం కావాలి.